ఇప్పుడు ముత్యాలరావు గారు, కందాల ముత్యాలరావు గారు, అసలు ఏం జరిగింది సార్ అసలు?
ఏం జరిగిందంటే, నేను 11:35 నిమిషాలకి ఇంటికాడ బయలుదేరి నేను దగ్గులూరు మా అక్కారింటికి పాకలు ఇవ్వడానికి నిమిత్తం వెళ్తున్నాను.
ఓకే. ఓకే. ఓకే.
మన డాక్టర్ ఇది మన వెంకటేశ్వర గుడి పక్క నుంచి అలా మురికాల మీదుగా బాస్యం గుడి నుంచి అలాగే వెళ్తాం. ఎప్పుడు వెళ్ళేటప్పుడు సరిగ్గా బాస్యం గుడి దాటిన తర్వాత ఒక ఆయన వచ్చి, నేను ఎలా మామూలుగా వెళ్తున్నాను, ఒక ఆయన వచ్చి ఫ్రంట్ ఇలాగా సైడు ఏమన్నా మీ చక్రం కదులుతుందో చూసుకున్నాను.
వెనకాల ఇద్దరు వచ్చారు, ఒకరు వచ్చారా?
ఒకడు వచ్చాడు ముందు.
ఒకడు వచ్చాడు, వాడు వచ్చి
వెనకాల చక్రం కదులుతుందో చూసుకున్నాను.
ఎక్కనాడు.
అవి బాబు ఇదేంటంటే మేము గమ్మున బ్రేక్ ఆఫ్ చేసి చక్రం ఇలాగా చూసుకున్నాను.
బైక్ ఆపారు. చూస్తున్నారు.
ఏం బాగానే ఉంది. అతను వెళ్ళిపోయాడు. ఈ లోపల ఇద్దరు ఇలా వచ్చేసి, ఇద్దరు కుర్రోళ్ళు వచ్చి పడిపోతున్నట్టు యాక్షన్ చేశారు.
ఇద్దరు వచ్చారు. చేశారు.
నేను ఈ లోపల వెళ్ళి వాళ్ళని లేక తీశాను.
అదే ఏం జరిగిందంటే
లేక తీసాను, వాళ్ళకి హెల్ప్ చేశాను.
అవును, మీరు ఈ చక్రం జరిగిందని చూసుకున్న తర్వాత అక్కడ ఎవరైతే కుర్రోళ్ళు ఉన్నారో, అదే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రావటం, వాళ్ళు పడిపోయినట్టు యాక్షన్ చేయడం, తర్వాత మీరు వెంటనే వాళ్ళకి హెల్ప్ చేశారు.
చేయడం. నేను వెళ్ళి హెల్ప్ చేయడం. హెల్ప్ చేయని లోపలే నాకు హెల్ప్ చేసి అన్ని ఫోన్ జేబులోనే ఉంది.
అదే ఇలా హెల్ప్ చేశారు. ఫోన్ ఎక్కడ ఉంది? జేబులో ఉంది. ఏం ఫోన్ అది?
ఐఫోన్.
ఐఫోన్ జేబులో ఉంది.
జేబులో ఉంది.
జేబులో ఉండంటే మీరు హెల్ప్ చేశారు.
హెల్ప్ చేసి లెగ తీసాను వాళ్ళని.
చూసుకోలేదు ఇంకా.
వాళ్ళు లెగ తీసాను, వెళ్ళిపోయారు వాళ్ళు.
వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయి నేను లోపల చూసిన తర్వాత జేబులో సెల్ల లేదు.
చూస్తే సెల్ ఫోన్
నా కళ్ళజోడు కింద ఉంది.
కింద ఉంది.
ఇది కూడా జేబులో ఉంది.
లోపలే
అది తీయటం ఇది ఇలా కింద పడిపోయి అలా ఉంది. అదేంటి కింద ఉంది అంటే నేను కళ్ళజోడు తీసుకుని జేబులో చూసినప్పుడు చల్లలేదు.
ఓకే.
ఇదంతా ఎదుర్కొన్నాను, ఎక్కడా లేదు. ఒకవేళ ఇంటికి అడిగాను మర్చిపోయినేమో అని ఇంటికి వచ్చాను, లేదు. మా వాళ్ళంతా ఫోన్ చేశారు, అవుట్ ఆఫ్ నెట్వర్క్.
అటువంటి స్విచ్ ఆఫ్ చేశాడు.
మొత్తం డబ్బే.
ఓకే.
అదన్నాడు.